పచ్చి గుమ్మడికాయతో తీపి కూర చేసుకుందాం. ఈ తీపి గుమ్మడికాయ కూరకి ఆవాలు, మినప్పప్పు, మిరపకాయలు వేసి ఇలా కొంచెం వేయించుదాం. కమ్మగా ఉంటుంది ఈ కూర. మీరు స్నాక్గా కూడా తినేసేయచ్చు. ట్రై చేయండి ఒకసారి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి. అలాగే కరివేపాకు, కొంచెం పసుపు వేసి తిప్పుదాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. తరిగి పెట్టుకున్న ఈ గుమ్మడి ముక్కల్ని వేసేయండి. పచ్చి గుమ్మడికాయతోనే వండుకోవాలి తీపి కూర. గుమ్మడి ముక్కలు ఇలా కోసుకోవాలి, ఇంతంత ఉండాలి, ఇలా ఉండకూడదు. మా అనుకి తెలియక చిన్నగా కోసింది, ఇంతంత కోసుకోండి. సరే, ఒకసారి తిప్పేద్దాము. కూరకు సరిపడినంత ఉప్పు వేసేద్దాము. అన్నంలోకైతే ఎక్కువ కారం, స్నాక్ లాగా తింటానంటే తక్కువ కారం వేసుకోండి. సారి తిప్పాము. సిమ్ మీద పెట్టి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి ఇలా మగ్గనిచ్చాం కదా, సిమ్ మీదే పెట్టండి, మగ్గనివ్వండి. పచ్చి గుమ్మడికాయ కదమ్మా, ఊరినే మగ్గిపోద్ది, ఈజీగా మగ్గింది. దీంట్లో ఇప్పుడు బెల్లం వేద్దాం, మీ టేస్ట్ తగ్గట్టు. చాలా తక్కువ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. సిమ్ మీదే ఉంచండి, ఒకసారి తిప్పేయండి. ఈ టైంలో ముదురు గుమ్మడికాయ అయితే నీళ్లు పోసుకోండి, లేత గుమ్మడికాయ అనుకోండి మగ్గిపోతుంది. మూత పెట్టేసి సిమ్ మీద పెట్టేయండి. ఈ బుజ్జి కప్పుతో ఇలా నీళ్ళు పోసి మూత పెట్టి స్లో చేయండి ఫ్లేమ్ని. మగ్గబెట్టాం కదా, ఒకసారి తిప్పి ఉప్పు కారం చూసుకోండి. సింపుల్గా తీపి గుమ్మడికాయ కూర రెడీ.